చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు మంచి సాంకేతిక సాంకేతిక విద్య, అలాగే వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళకి ఏమి కావాలా వాళ్ళ అవసరాలకి అనే దృక్పథంతో సూపర్ సిక్స్ అనే దాన్ని తీసుకొచ్చారు. ఆయన విజన్ ప్రతి ఒక్కరికి, ఆయన చేస్తున్న పథకాలు ప్రతి ఒక్కరికి అందాలని. అలాగే పోయేది తెలుగుదేశం ప్రభుత్వం ప్రజలందరికీ కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం. అలాగే నాలుగు వేలు పెన్షన్, ఈరోజు పెన్షన్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పొంగూరు సింధూర. నేను మాజీ మంత్రివర్యులు నారాయణ గారి పెద్ద కుమార్తెను. ఈరోజు నెల్లూరు డివిజన్లోని ఫార్టీ సెవెన్ వ డివిజన్లో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయడం అన్నది కొనసాగిస్తున్నాము. ఇక్కడున్న టీడీపీ కార్యకర్తలు అలాగే శ్రేయో శ్రేయోభిలాషులందరితో కలిసి. అయితే మీ అందరికీ తెలుసు, ఫార్టీ సెవెన్ వార్డ్ నెల్లూరు నగరంలోనే ఉన్న వార్డ్స్లో one one of the largest ward. ఇక్కడ ట్వెల్వ్ బూత్స్ ఉన్నాయి. వీటిల్ని నేను గత మూడు నెలలుగా ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇక్కడున్న ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం, దానికి పరిష్కారాలు అన్నది తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఆ ప్రాసెస్లో నేను వివిధ రంగాల్లో ఉన్న ప్రొఫెషనల్స్ని కలవడం అన్నది జరిగింది. అయితే వాళ్ళకున్న డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్, ప్రతి రంగంలో కొంత కొంత ప్రాబ్లమ్స్ అన్నది వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ ప్రాబ్లమ్స్ వాళ్ళు ఏం ఫేస్ చేస్తున్నారో చూస్తున్నాను. అలాగే రెండు రోజులకు ముందు మన టీడీపీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోను చదువున్నాను. కాబట్టి ఆ ఎవ్రీ రంగానికి ఎలా అయితే మన టీడీపీ మేనిఫెస్టో ఒక ఊపిరినిస్తోందో అన్నది ఈరోజు కొంచెం అందరికీ వివరంగా చెప్పాలని నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా తీసుకుంటే నలభై ఏడవ వార్డులో స్వర్ణకారులు చాలా మంది ఉన్నారండి. వాళ్ళు పాపం కావాల్సిన సహాయం గవర్నమెంట్ నుంచి అందక ఎంతో సఫర్ అవుతున్నారు. అయితే ఈ స్వర్ణకారుల కోసం సపరేట్గా కార్పొరేషన్ ఎస్టాబ్లిష్ చేసి వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి, ఆర్థికంగా అప్లిఫ్ట్ చేయడానికి టీడీపీ గవర్నమెంట్ సాయం చేస్తుందని మేనిఫెస్టోలో క్లియర్గా మెన్షన్ చేశారు. దీన్ని డెఫినెట్గా నారాయణ గారు తూచా తప్పకుండా మన స్వర్ణకారులందరికీ అందిస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మనం తీసుకుంటే ఇక్కడ చాలా మంది డ్రైవర్లుగా ప్రొఫెషనల్గా వర్క్ చేస్తున్న వాళ్ళని నేను కలుస్తున్నాను. వాళ్ళంతా ఒకటే అంటున్నారు, అమ్మాయి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం డబ్బులు ఇస్తున్నాం ఫ్రీగా అని చెప్పి ఒక రూపాయి ఇస్తున్నట్టు చూపిస్తున్నారు, కానీ పది రూపాయలు ట్యాక్సుల ఫాముల్లోనో లేకపోతే ఫైనల్ ఫాముల్లోనో మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోతున్నారు, మేము ఎలా బతకాలి అని. దానికి సొల్యూషన్ కూడా మన టీడీపీ మేనిఫెస్టోలో క్లియర్గా ఇచ్చారు. జియో
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.